2015 model Ashok Leyland Dost LS బండి, BS4 diesel బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. ముందర గ్లాసు చేంజ్ అయింది. ఫోటోలు కావాలంటే తీసుకురన్న ప్లీజ్, చీకటి అవుతుంది. ఒరిజినల్ బండి, 2015, హైటెక్ బాడీ, కొత్త బాడీ. ఇక ముందటి సిల్ టైర్లు ఉన్నాయి, కంపెనీ గ్లాస్ ఉంది, డోర్ కూడా ఒరిజినల్. ఒరిజినల్ పిల్లర్లు ఉన్నాయి, ఫుల్ మ్యాటింగ్ ఉంది, సీట్ లైనింగ్ బొంతలు కొత్తవి. ఇప్పుడు మీద రూఫు, కొత్త రూఫు, హారన్ ఓకే ఉంది. బండి రీడింగ్ వచ్చేసి 1,70,410 రీడింగ్ వచ్చేసి. ముందర టైర్ సిల్ టైర్ ఉంది. హైటెక్ బాడీ, కొత్త బాడీ మేమే కట్టినాం. 50% ఉంటుంది టైరు. షోరూమ్ బాడీ ఉండే, షోరూమ్ బాడీ మీద మేము కొత్త బాడీ కట్టినాం. Super body. ఇదిగో కొత్త బాడీ, 2015, ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్. ఇది ఒక్క టైర్ మాత్రం గుండు ఉంది. ఇది కూడా 2021. ఇది ఒక 2-3 రోజులల్లా ఇది కూడా వీడియో పెడతా, చూడండి. దానికి బాడీ, కొత్త బాడీ కడుతున్నాము. అయితే ఈ బండి విషయానికి వస్తే మాత్రం ఇగో చెస్ నంబర్, ఇదేదో ఆయనతో కట్ చేసి వేసిర్రు అనుకున్నారు. కస్టమర్ ఏం చేపించిండంటే ఈ బాడీ షోరూమ్ బాడీ వేసేటప్పుడు ఇగో ఇట్లా పట్టీలు కొట్టించిండు, క్లాంపులు కొట్టించిండు. ఇక కొట్టిన ఆయన వెల్డర్ మహాత్ముడు, పుణ్యాత్ముడు, ఇంకో ఈ చెస్ మీద కొట్టిండు. ఇక్కడ సైడ్ ఓకే, ఇక్కడ సైడు ఒక్క అక్షరం మీద పడ్డది. ఇగో మెల్ల మేము కటింగ్ చేస్తే నంబర్ బరాబర్ ఉన్నాయి చూసుకోరి. అందు గురించి ఇక దీనికి మళ్ళీ మేము ఏం కూడా చేపియలే. చేపియక ముందే నీకు వీడియో పెడుతున్నా. ఇగో లాస్ట్ నంబర్ కూడా కనబడుతుంది, 12112 బండి నంబర్ తోటి. ఈ నంబర్ కొడితే నీకు బండి డాటా కూడా మొత్తం వస్తుంది. ఇగో A to Z కనబడుతున్నాయి నంబర్లు, చూసుకోరి. మేము తర్వాత బండి పోయేటప్పుడు దీనికి ఈ చేసిన నెంబర్ మీద క్లాంప్ వేసి ఫిట్టింగ్ చేసి ఇస్తాము. డౌట్ పడతారని చెప్పి మేము దాన్ని ఏం కూడా ముట్టలేదు. దాని గురించి ఓనర్ కూడా చెప్పిండు, అన్న దా విషయంలో మాత్రం టెన్షన్ పడకే, ఏదైనా ఉంటే కూడా నాకు కాల్ చేయను అని చెప్పిండు. ఒక్క నంబర్ కూడా పోలేదు, క్లారిటీగా చూపించిన. లాస్ట్ నంబర్ ఉంటే 5, వి తర్వాత 5 ఉంటుంది, 12112. జాకీ విల్పానా పెద్ద జాకీ వచ్చింది, విల్పాన కూడా పాత అనుకున్నారు. ఇక తపరియా ఒరిజినల్ కంపెనీ. ఈ డిక్కీ బాక్స్ లేదు, ఈ బాక్స్ నేను చేపిస్తున్నా, రేపు పెట్టేస్తాడు. ఇది రేపు లేదు, సోమవారం నాడు మాత్రం చేసి ఇచ్చేస్తాడు. ఓ ఇంజన్ పోర్షన్ కూడా చూసుకోరు ఇక. మళ్ళీ పడుతుంది లోపల ఏముంది చూపెట్టలేదు అనుకుంటారు. ఈ డోర్ కూడా ఒరిజినల్ డోర్ కూడా, గ్లాస్ కూడా ఇగో అసలు కంపెనీ, పిల్లర్ కూడా ఒరిజినల్ ఉంది. బాడీ మాత్రం సూపర్ బాడీ, చూసుకోరు ఇగో. శేఖర్ దా ఇట్లా పట్టుకో, ఇంకా దగ్గర రా. ఇక్కడ చేయి తలగని ఇక్కడ ఇట్లా మంచిగా మంచిగా పట్టుకో. అట్లా కనబడుతుందా బండి? ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్, మాది కామారెడ్డి జిల్లా housing board colony, Satya garden function hall పక్కన, తెలంగాణ. ఈరోజు 20/12/2025 శనివారం ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2015 మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు LS బండి, BS4 diesel బండి, కమన్ పట్టీల్, పవర్ స్టీరింగ్, లీటర్కు 15-16 మైలేజ్ వస్తుంది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ట్యాక్స్ వచ్చేసి 12వ నెల 2025 దాకా, అంటే ఈ సంవత్సరం ట్యాక్సీ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి ఫిట్నెస్ మర్చిపోయినా. ఫిట్నెస్ ఉంది బండికి. నాకు తెలిసి 7 నెలలు 8 నెలలు ఇంకా ఫిట్నెస్ ఉంది. అదొకటి చూడలే ఉన్నది, మర్చిపోయినా. ఈ బండి మోడల్ 2015 9వ నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. 10వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. Taxi, fitness, pollution, insurance all paper clear. Insurance కూడా సంవత్సరం ఇన్సూరెన్స్, సంవత్సరం పొల్యూషను. బండ్లే జాకీ విల్పానా, మూడు టైర్లు, రెండు టైర్లు సిల్ టైర్ ఉన్నాయి. ఒకటి 50% ఉంది, ఒక టైర్ గుండు ఉంది, ఒక టైర్ మాత్రం ఇమీడియట్ వేసుకోవాలి. దీనికి మైనస్ స్టెప్ని ఒకటి లేదు. All paper clear. 2015 model. Chest number కాడ క్లాంపు వెల్డింగ్ కొట్టిండు ఆ వెల్డరు, పుణ్యాత్కుడు రోలు కొట్టిండో. కానీ నేను వెల్డర్ అన్నలకు దయచేసి చెప్పేది ఏంటంటే, అశోక్ లేలాండ్ బండ్లకు చెస్ నంబర్ వెనకాల ఆ లెఫ్ట్ సైడ్ టైర్ మీద చెస్ నంబర్ వస్తుంది. ఆడ ఒక్కసారి గమనించాలి వెల్డింగ్ కొట్టేటప్పుడు, ఎందుకంటే దీని లైఫే ఖతమైపోతుంది ఆ చెస్ నంబర్ పోతే బండిది. ఆ అదృష్టం ఏంటంటే కరెక్ట్ వెళ్ళింది. కటింగ్ చేస్తే 2 గంటలు దన్లాడితే ఆ వెల్డింగ్ కొట్టింది, బయటకు వచ్చేసింది. నంబర్ యాజ్గా సేమ్ ఉన్నాయి. చెక్ చేసుకొని మీరు చూసుకున్నాకనే బండి కొనుక్కోరి. మళ్ళా కొన్నాక 6 నెలలకు ఇది ఇట్లుంది అది అట్లుంది అని మాత్రం నన్ను బదనాం చేయొద్దు. అంత మంచిగా క్లారిటీగా చూపించిన నచ్చనే కొనుండ్రి, లేకపోతే లేదు. 2015 మోడల్ ఒరిజినల్ బండి, కొత్త బంపర్, కొత్త body, full insurance, taxi, fitness, pollution, insurance all paper clear. Only ఒక జాకి ఒకటి, సారీ స్టెప్ని ఒకటే మైనస్ ఉంది. బండి ధర వచ్చేసి 3,20,000, 3,20,000 బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే నాకు కాల్ చేయండి. నా నంబర్ వచ్చేసి 9963214437. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో Kamareddy housing board, Satya garden function hall, TVS showroom opposite రోడ్లు ఉంటుంది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.